డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో అతి భయంకరమైన భారీ వర్షం. గతంలో ఎన్నడూ లేని విధంగా కురిసిన భారీ వర్షానికి ముంపు బారిన పడిన రహదారులు, ప్రభుత్వ కార్యాలయాలు. స్థానిక తహసీల్దార్ అగ్రికల్చర్ కార్యాలయం, పోలీస్ స్టేషన్, ఖజానా కార్యాలయంలో భారీగా చేరిన వర్షపు నీరు, నీట మునిగిన రికార్డ్ మరియు కంప్యూటర్ రూములు. పోలీస్ స్టేషన్ సమీపంలో ప్రధాన రహదారిపై భారీగా చేరిన వర్షపు నీరు, ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు. స్థానిక కోర్టు సమీపంలో రహదారిపై కూలిన చెట్టు, వాహనాలను దారి మళ్లిస్తున్న అధికారులు.
సరే.
సత్యదేవ్ గారు, వీర్ గారు, ఆయన పిలుస్తున్నారు విఆర్ఓ గారు.
ఎవరు మాట్లాడిలా? మాట్లాడాలి.
లేదు మొత్తం.